సామాజిక సేవ ద్వారా పేదలకు ఆసరాగా నిలవాలి అని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి అన్నారు. గాజువాక హైస్కూల్ రోడ్డులోని అమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన వార్షికోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదల అవసరాలను గుర్తించి వారికి సేవ చేస్తున్న సంస్థలను అభినందించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కార్యక్రమంలో బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగారావు, అమ్మ ట్రస్ట్ చైర్మన్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించిన ఈ ప్రోగ్రామ్ కి రావడం జరిగింది. గాజువాకలో చాలా చాకచక్యంగా ఆ, ఈ ప్రోగ్రాం జరిగింది. చాలా మంది ప్రజలు ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈ ప్రోగ్రామ్ లో పాల్గొన్నారని నేను చూస్తున్నాను. పదమూడు సంవత్సరంలో పూర్తి చేసి ఈ రోజు పద్నాలుగో సంవత్సరం మొదలైంది ఈ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ కి. ఈ పదమూడు సంవత్సరాల్లో రెండు వందల ముప్పై ప్రోగ్రామ్స్ ఘనంగా నిర్వహించారు నిర్వహించారండి. విద్య, వైద్య, రైతులకు ఆర్థికంగా ఎన్నో సహాయక సహాయం చేశారండి. ఇలాగే భవిష్యత్తులో కూడా కొనసాగుతుందని, ప్రోగ్రామ్స్ మన రాష్ట్రం కాకుండా వేరే రాష్ట్రానికి కూడా ఈ కార్యకలాపాలు ఆ, పోత చేస్తారని ఆశిస్తూ, మన వైజాగ్ నగరంలో ఎక్కడైనా ఏదైనా సహాయం కావాలంటే అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆ, సభ్యులు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారని నేను నమ్ముతూ, పోలీస్ తరపున కూడా అన్ని విధంగా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ కి సహాయం చేస్తామని ఆ, హామీ ఇస్తూ, ఆల్ the best, హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ లో ఉన్న ప్రతి సభ్యులకు, వెనకల ఉన్న నడిపిస్తున్న అందరికీ ఆ, పాద వందనాలు తెలియజేస్తూ, ఆ, ఈరోజు ఈ చక్కటి ప్రోగ్రామ్ అరేంజ్ ఏర్పాటు చేసిన ప్రతి ఆర్గనైజర్ కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొన్ననే మేము ఒక ప్రోగ్రామ్ పెట్టాము, మహిళా రక్షణలో కలిసి కట్టుగా. మగవాళ్ళు ఈరోజు ఆడవాళ్ళ మీద ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ దాడులు చేస్తున్నారండి. అందుకే ఆ రోజు పిలిపించి ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అది కాకుండా ప్రతి స్కూల్, కాలేజ్, యూనివర్సిటీకి నవ సమాజం నిర్మాణం కింద మేము పర్సనల్గా వెళ్ళి ప్రోగ్రాం పెట్టి సైబర్ నేరాలు, డ్రగ్ అబ్యూస్ మీద, తర్వాత ఆన్లైన్ క్రైమ్ అగేన్స్ట్ విమెన్ మీద అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాం, అవగాహన కల్పిస్తున్నాం.